హాయ్ అండి, welcome to Rani's kitchen. ఈరోజు మనం ఒక స్పెషల్ డ్రింక్ చేసుకుందాము. దాన్ని ఇన్స్టెంట్గా చేసి పెట్టుకొని ఒక వన్ మంత్ టూ మంత్స్ వరకు కూడా మనం ఆ పౌడర్ని స్టోర్ చేసుకోవచ్చు. మెయిన్గా ఈ రెసిపీ వచ్చేసి మహారాష్ట్ర, గుజరాత్, నార్త్ సైడ్ ఎక్కువ హోలీకి ప్రతి ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకుంటారు. ఎందుకంటే ఎండాకాలం స్టార్ట్ అయ్యేటప్పుడు మనకు బాడీలో వేడిని తగ్గించుకోవడానికి కోసం అని చెప్పేసి కొన్ని ఇంగ్రీడియంట్స్ వాడతారు. ఇందులో చాలా బాగుంటుంది. అవి వేసుకొని మనం పౌడర్ చేసి పెట్టుకుంటే ఈ సమ్మర్లో బాడీ చల్లదనానికి యూజ్ అవుతుంది. ఎండ దెబ్బ తగిలిన తగలకుండా ఉండడానికి ఒకటి, పిల్లలకు స్కూల్ నుంచి వచ్చినాక నీరసం లేకుండా ఉండడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. మిస్ చేయకుండా ఈ రెసిపీ మొత్తం ఫుల్ డీటెయిల్గా చూసేయండి, ఓకేనా? ఫస్ట్ అయితే దీనికి మనం ఒక కప్పు బాదం తీసుకుందాం. మంచి బాదం, నేను ఇవన్నీ లోకల్గా వాడుతున్నా. బాదం ఒక కప్పు, కాజు ఒక కప్పు, అంటే ఈక్వల్ క్వాంటిటీ బాదం కాజు ఉండాలి. ఇవి కప్పు తీసుకుంటే దీంట్లోకి ఒక పావు కప్పు నేను చిరోంజి గింజలు అంటారు చూసిర్రా, అవి తీసుకున్నా. దాంట్లోనే ఒక పావు కప్పు పిస్తా తీసుకుందాం. ఇవి కప్పు బాదాము, కప్పు కాజు అయితే పావు పావు కప్పు ఇవి తీసుకోవాలి. ఇంకొక పావు కప్పు ఏమో మన గసగసాలు తీసుకుందాం. దీన్నే కసకస్ అంటారు, పప్పీ సీడ్స్ అంటారు కదా, అది ఒక పావు కప్పు తీసుకుందాం, ఓకేనా? ఇప్పుడు ఒక హాఫ్ కప్పు సోంపు, మనం తినే సోంపు ఉంటుంది కదా, అది కూడా తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఓకే, ఇప్పుడు వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇందులో సాఫ్రాన్. కొంచెం కుంకుమ పువ్వు వేసుకుంటే మంచి కలర్ వస్తుంది మన మిల్క్ షేక్కి, ఓకేనా? దీంట్లోనే ఒక రెండు టీ స్పూన్ల మిరియాలు వేసుకోండి. ఇప్పుడు ఇంకొక స్పెషల్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఏంటంటే రోజ్ ఫ్లవర్స్. ఈ రోజ్ పెటల్స్ తోటి మనము దీన్ని వేయించేసుకొని దీంట్లో పౌడర్లో యూజ్ చేసుకుంటాము. ఓకే, ఇప్పుడు ఇది జాజికాయ అందరికీ తెలుసు కదా, మనము బిర్యానీలో యూజ్ చేస్తాము, అది కొంచెం. ఇప్పుడు ఈ ఐటమ్స్ అన్నీ మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ వీటికి తగ్గట్టు నేను ఒక వన్ కప్పు షుగర్ తీసుకున్నా. మీరు కావాలంటే ఈ షుగర్ని ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకొని తర్వాత మనం Milkshake చేసేటప్పుడు ఇంకా కొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ వన్ కప్పు షుగర్ అయితే మనకు యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ రోజ్ పెటల్స్ని మొత్తం వేయించుకుందాం. ఫస్ట్ చేసే ప్రాసెస్ వచ్చేసి వీటిని డ్రై చేసుకుందాం. పెనం మీద పెట్టేసుకొని మనం ఏదైనా ప్యాన్లో అయినా సిమ్ మీద పెట్టి వేయించేసుకోవాలి క్రిస్పీగా అయ్యే వరకు. చూసిరా, అయిపోయింది కదా. ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకొని మన డ్రై నట్స్ మొత్తం వేయించుకుందాం, ఓకేనా? ఒక ప్యాన్లో ఫస్ట్ అయితే బాదాము, నెక్స్ట్ కాజు, ఇప్పుడు ఇందులోనే పిస్తా వేసుకుందాము. తర్వాత ఈ చిరోంజి గింజలు అంటారు కదా, ఇవి కూడా వేసేసుకుందాం. నెక్స్ట్ సోంపు.
ఇప్పుడు దీంట్లో బ్లాక్ పెప్పర్, మన మిరియాలు ఉన్నాయి కదా, మిరియాలు కూడా వేసేసుకుందాం, సరేనా? ఇప్పుడు ఈ గసగసాలు మాత్రం మనం తర్వాత వేసుకోవాలి. ఇంకొకటి ఇలాచీ కూడా ఉంది, ఇలాచీలు గసగసాలు మనం లాస్ట్కి వేసుకుందాం. గసగసాలను వేయించొద్దు, వేయించితే అది మన బాడీని హీట్ చేస్తుంది. అదే నార్మల్గా వేసేసినాం అనుకోండి, ఎండాకాలంలో బాడీని చల్లబరుస్తుంది. అందుకని చెప్పేసి గసగసాలు వేయించొద్దు, ఓకేనా? సరే, ఇప్పుడు మంచిగా ఇవి మనకు వేగుతున్నాయి కదా, మీకు సౌండ్ వచ్చింది చూసిరా. ఇప్పుడు దీంట్లో మనం కొన్ని ఇలాచీలు వేసుకుందాం. ఒక పదిహేను ఇరవై వేసుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ గసాల. వెంటనే మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఒక్కసారి మంచిగా కలుపుకొని చల్లారబెట్టుకుందాము. మెయిన్గా ఇవన్నీ చల్లారిన తర్వాతనే మనం పొడి చేసుకోవాలి. లేదనుకోండి ఆ పొడి చేసుకుంటే దీంట్లో ఉండే నట్స్ ఉన్నాయి కదా, నట్స్లో నుంచి ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఆయిల్ రిలీజ్ అయితే మనకు పౌడర్ రాదు, మెత్తగా పేస్ట్ అవుతుంది. అందుకని వీటిని మంచిగా చల్లారబెట్టుకుందాం. ఒక పదిహేను నిమిషాలలో చల్లారిపోతాయి, ఓకేనా? ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత వాటి లోపల మనము వేయించి పెట్టుకున్న రోజ్ పెటల్స్ ఉన్నాయి కదా, అవి వేసేసుకొని దీన్ని మొత్తం ఒక మిక్సీ జార్లో వేసుకుందాం. ఇంకొకటి, మిక్సీ చేసేటప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా కూడా చేయొద్దు, నెమ్మదిగా చేసుకోవాలి పౌడర్ని. ఇప్పుడు దీంట్లో మనం ఏం చేద్దామంటే జాజికాయ ఉంది కదా, జాజికాయని కొంచెము తురిమేసుకుందాం. జస్ట్ పౌడర్ బాగా వేసుకోవద్దు, జాజికాయ బాగా ఫ్లేవర్ ఉంటుంది, ఘాటు కూడా వస్తుంది కాబట్టి జస్ట్ కొంచెం వేసేసుకుంటే సరిపోతుంది. మీకు ఇట్లా పౌడర్ చేయడం ఇబ్బంది అయిపోయింది అనుకోండి, కొంచెం ఒక చిన్న పీస్ కట్ చేసేసినా సరిపోతుంది. కాకపోతే ఏంటంటే పౌడర్ చేస్తే మంచిగా మిక్స్ అవుతుందని నేను పౌడర్ చేసి వేస్తున్నా. కొంచెమే వేసుకున్నా నేను, చూపిస్తా చూడండి, కొంచెమే పౌడర్ చేసుకున్నా. ఇప్పుడు ఇందులో సాఫ్రాన్ వేసుకుందాం, ఓకేనా? ఇప్పుడు దీన్ని షుగర్ వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకుందాం. నేను వన్ కప్పు షుగర్ వేస్తున్నా కదా, ఈ షుగర్ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం మిక్సీ జార్లోకి కిందికి మీదికి అనేసుకుంటే ఒక్క దగ్గర స్టోర్ కాదన్నట్టు. మనం మిక్సీ పట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. కానీ మిక్సీ కూడా ఒకటేసారి ఫాస్ట్గా పెట్టకండి, చిన్నగా పల్స్ మోడ్లో పెట్టేసుకుంటా తిప్పుకుంటూ పౌడర్ చేసేసుకోండి. ఓకే, చూసిరా మన పౌడర్ మంచిగా రెడీ అయిపోయింది కదా. దీన్ని కొంచెం చల్లారబెట్టుకొని మంచిగా స్టోర్ చేసుకోవాలి. దీంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మన బాడీకి కూల్ చేస్తాయి ఒకటి, హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. పిల్లలకు కానీ పెద్దలు కానీ ఎవరైనా సరే సమ్మర్లో దీన్ని చేసి పెట్టుకున్నారనుకోండి, మంచిగా తాగాలనిపించినప్పుడు, గెస్ట్లు వచ్చినప్పుడు కానీ వెంటనే టూ మినిట్స్లో Milkshake చేయొచ్చు, హాట్ మిల్క్లో కూడా తాగొచ్చు. మీరు ఎట్లా తాగినా కానీ దీని ఫ్లేవర్ మాత్రం చేంజ్ కాదు. దాదాపు సమ్మర్లో కాబట్టి మనం చల్ల చల్లగా తాగడానికే ఇష్టపడతాం కదా, అందుకోసం అని చెప్పేసి మంచి చల్లటి పాలల్లో వెంటనే కలిపేసి ఇచ్చినా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒక గాజు బాటిల్లో మంచిగా స్టోర్ చేసి పెట్టుకుందాం. స్టోర్ చేసుకుంటే కూడా మనకు వన్ మంత్ వరకు కూడా మంచిగా ఉంటుంది. వన్ మంత్ కాదు, టూ మంత్స్ వరకు కూడా ఉంటుంది. కాకపోతే దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి మనము, ఫ్రీజర్లో పెట్టుకోవద్దు, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
ఎందుకంటే బయట పెట్టినామనుకోండి ఈ సమ్మర్లో కొంచెం మనం వేసిన ఇంగ్రీడియంట్స్ ఏమన్నా పాడైనా కూడా స్మెల్ వస్తాయి కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు one and or two months వరకు కూడా మనకు పౌడర్ రెడీగా ఉంటుంది. ఎప్పుడంటే అప్పుడు పది నిమిషాల్లో మన Milkshake రెడీ చేసుకొని ఈజీగా వచ్చిన గెస్ట్లకి ఇచ్చేయచ్చు, మనం కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఓకేనా? చూసారా, మన పౌడర్ మొత్తం నేను స్టోర్ చేసేసుకున్నా కదా, బాటిల్లో పోసుకున్నా కదా, దీన్ని మనము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకొకటి Milkshake అనే కాదు, మనం కీర్ చేసుకున్నా సరే, బాదం మిల్క్లో అయినా సరే, పాయసంలో అయినా సరే, ఎందులో అయినా దీన్ని ఒక రెండు స్పూన్ల పౌడర్ వేసుకున్నారనుకోండి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీరు అట్లా కూడా ట్రై చేసుకోవచ్చు. ఓన్లీ మనం Milkshake కోసం అని కాకుండా కూడా మనం ఏదైనా స్వీట్ చేసుకున్నప్పుడు కూడా దాంట్లో కొంచెం వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఓకేనా? ఇలా క్యాప్ పెట్టేసుకొని మనం పక్కకు స్టోర్ చేసుకుందాము. ఇంకొకటి ఇప్పుడు దీంతో మనం Milkshake ఎలా చేయాలో నేను చూపిస్తా చూడండి. ఫస్ట్ అయితే మనం ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ఒక ఒక్క గ్లాస్కు రెండు టీ స్పూన్ల చొప్పున రెండు గ్లాసులకు నాలుగు టీ స్పూన్ల పౌడర్ ఇద్దాం ఫస్ట్. నెక్స్ట్ దీంట్లో ఒక రెండు కప్పుల పాలు పోసేసుకొని ఒక రెండు టీ స్పూన్ల షుగర్ వేసుకున్నాం అనుకోండి. వేసుకొని మనం మిక్సీ పట్టేసుకుంటే మనకు Milkshake రెడీ అయిపోతుంది. షుగర్ అనేది ఆప్షనల్, కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఓకేనా? ఇప్పుడు మిల్క్ షేక్ని మంచిగా సర్వ్ చేసేసుకుందాము. చాలా చల్లని Milkshake రెడీ అయిపోయింది. దీంట్లో మీరు కావాలనుకుంటే కొంచెం డ్రై నట్స్ యూజ్ చేసుకోవచ్చు, ఐస్ క్యూబ్స్ వేసుకొని కూడా దీన్ని సర్వ్ చేసుకోవచ్చు. మనము డ్రై నట్స్ వేసుకున్నాం, ఐస్ క్యూబ్స్ వేసుకున్నాం, కానీ దీంట్లో కొంచెం రోజ్ పెటల్స్ యాడ్ చేసుకున్నాం అనుకోండి, చూడ్డానికి చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా రిచ్గా ఉంటుంది. ఓకేనా? మరి మీకు కూడా నచ్చింది కావచ్చు ఈ రెసిపీ. చాలా ఈజీ చేసుకోవడం కూడా, చాలా సింపుల్, హెల్దీ కూడా. మీరు కూడా కొంచెం టైం తీసేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మంచిగా ఈ పౌడర్ అంతా రెడీ చేసి పెట్టుకున్నారనుకోండి, ఎప్పుడంటే అప్పుడు పిల్లలకు కానీ గెస్ట్లకు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరమైనా సరే ఈజీగా Milkshake చేసుకొని తాగొచ్చు. షుగర్ ఉన్న వాళ్ళు షుగర్ అవాయిడ్ చేసి కూడా దీన్ని మనం Milkshake చేసుకొని తీసుకోవచ్చు. ఎండాకాలంలో బాడీ కూల్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. మెయిన్గా హోలీ రోజు నార్త్ ఇండియన్స్ చాలా మట్టుకు దీన్ని తాగుతారు. ఎందుకంటే బాడీలో ఉన్న హీట్ని తగ్గించడానికి దీంట్లో ఉన్న గసగసాలు, మిరియాలు యూజ్ అవుతాయి కాబట్టి ఈ Milkshake చేసుకుంటారు. మీరు కూడా ఒకసారి దీన్ని ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సమ్మర్ మొత్తంలో ఇలాంటి healthy drinks, healthy premix powders ఏమన్నా కావాలన్నా కూడా నాకు కింద కామెంట్ చేయండి. నాకు వీలైనంత మట్టుకు నాకు తెలిసినవి మీకు షేర్ చేయడానికి నేను ట్రై చేస్తూ ఉంటా. నా వీడియోకు లైక్.